నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. delhi cm Arvind kejriwalku bail వచ్చింది. ఎస్, మీరు విన్నది నిజమే. Arvind kejriwalku supreme court bail మంజూరు చేసింది. తీహార్ జైలు నుంచి విడుదల చేయండి అంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొత్తానికి 10 లక్షల పూచీకత్తుపై బెయిల్ అయితే మొత్తానికి వచ్చింది అరవింద్ కేజ్రీవాల్కి. అయితే అరెస్టు విషయంలో సుప్రీంకోర్టు ఏమంది అంటే అరెస్టు చట్టబద్ధంగానే జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? మరోవైపు బెయిల్ రావడానికి గల కారణాలు ఏమిటి? ఇది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎలాంటి పరిస్థితుల్ని ప్రతిబింబిస్తోంది? ఇది కూడా మనం ఒకసారి మాట్లాడదాం. మరోవైపు బీజేపీ నేతలు విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఎందుకు అంటే అటు ఆమ్ ఆద్మీ పార్టీ నిజాయితీ గెలిచింది అని వ్యాఖ్యానించడం బీజేపీ నేతలు తప్పుపడుతున్నారు. ఎందుకంటే బెయిల్ వచ్చినంత మాత్రాన arvind kejriwal నిజాయితీ పరుడైపోడు, నిజాయితీ ప్రూవ్ అవ్వడం కాదు. బెయిల్ ఎవరికైనా వస్తుంది. ఇదివరకు లాలూ ప్రసాద్కి వచ్చింది, జయలలితకు వచ్చింది అంటూ రకరకాల పేర్లు చెప్తూ ఉన్నారు. సో arvind kejriwal కూడా అదే జాబితాలో చేరిపోయారు అని చెప్పడం బీజేపీ నేతల వంతైంది. మరి నిజంగా న్యాయం గెలిచిందా లేకపోతే నిజాయితీ గెలిచిందా అంటే టెక్నికల్గా మనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అటు ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చింది, మరోవైపు మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది, ఆ తర్వాత అదే క్రమంలో అరవింద్ కేజ్రీవాల్కు కూడా బెయిల్ వచ్చింది. వచ్చినంత మాత్రాన వీళ్ళంతా నిజాయితీ పరులు అయిపోయారా? కోర్టు ఏమంది దీని విషయంలో? ఏ ఉద్దేశంతో కోర్టు బెయిల్ మంజూరు చేయాలి అనే అక్కడ వ్యక్తపరిచింది తన అభిప్రాయాన్ని? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. అండ్ భవిష్యత్తులో ఏం జరగబోతోంది? అటు బీజేపీ నేతలు ఇంకొక డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు సీఎం పదవికి arvind kejriwal రాజీనామా చేయలేకపోతున్నారంటూ మరొక ప్రశ్న సంధించింది. మరోవైపు arvind kejriwal బయటికి వచ్చిన తర్వాత పార్టీ మరింత బలం పుంజుకొని మిగతా రాబోయే ఎన్నికల్లో గట్టిగానే పోటీ ఇవ్వబోతోంది అంటూ అటు ఆప్ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు రచనారెడ్డి గారు ఉన్నారు, బీజేపీ అధికార ప్రతినిధి అండ్ అడ్వకేట్. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
సో ముందుగా arvind kejriwal bail ఇవ్వడానికి సంబంధించిన విషయంలో కోర్టు ఏమందో ముందుగా దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుందామండి. యా.
అయితే అందరికీ నమస్కారం అండి. arvind kejriwal గారి బెయిల్ కి సంబంధించిన విషయంలో కోర్టు ఏం పెద్ద అంటే రెగ్యులర్ బెయిల్ హియరింగ్స్లలో ఏమి ఆబ్జర్వేషన్స్ చేస్తారో అవే ఆబ్జర్వేషన్స్ చేస్తున్నది. అయితే స్పెసిఫిక్ గా court, supreme court, honourable supreme court ఏమన్నదంటే ఇది ఒక క్రైమ్ అంటున్నారు, క్రైమ్ లో అరెస్ట్ కావాలంటున్నారు, అరెస్ట్ జరిగింది, దాని గురించి ఎటువంటి కమెంట్ చేయలేదు, అరెస్ట్ గిట్ల అంతా due process of the law follow అవుతూనే అయింది అని చెప్పేసి అన్నారు. బెయిల్ ఇవ్వడంలో కోర్టు క్లియర్ గా మీరు ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి ఇన్ని రోజులు ఒక అండర్ ట్రయల్, ఎందుకంటే ఇప్పుడు ట్రయల్ స్టార్ట్ కాలేదు, చార్జ్ షీట్స్ కూడా అన్ని ఫైల్ కాలేదు. ఇప్పుడు దగ్గరకు వస్తున్నది. ఒక అండర్ ట్రయల్ ని ఇన్ని రోజులు ఉంచుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన చట్టంలోనే, అంటే క్రిమినల్ జ్యూరిస్ప్రూడెన్స్ లోనే, అంటే అప్పుడున్న సిఆర్పిసి, ఐపీసీ, ఇంకా పిఎంఎల్ఏ యాక్ట్, పిఎంఎల్ఏ యాక్ట్ అయితే చేంజ్ కాలేదు, సిఆర్పిసి ఐపీసీ చేంజ్ అయినాయి. ఇప్పుడున్న పిఎన్ఎస్ అండ్ పిఎన్ఎస్ఎస్ లనైనా bail is a right. Bail ఇవ్వడము ఒక ఆనవాయితీ అన్నమాట.
ఓకే.
జైల్లో ఉంచడము రేరిటీ. సో ఇక్కడ అండర్ ట్రయల్ అంటే ట్రయల్ కాకముందు జరిగిన అరెస్ట్ కాబట్టి ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు కస్టడీలో ఉంచుకొని ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యి ఛార్జ్ షీట్ ఫైల్ చేసే టైంకి బెయిల్ ఇవ్వడానికి, ఖచ్చితంగా ఇవ్వడానికి కోర్టు అంగీకరించడం కాదు, బెయిల్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది మన చట్టంలోనే ఉంది.
ఓకే.
నేను మొన్ననే
బెయిల్ విషయంలో
కవితకు బెయిల్ వచ్చినప్పుడు క్లియర్ గా అన్నాను, అసలు కవితకు బెయిల్ కొంచెం లేట్ గానే వచ్చింది, నేను అట్లీస్ట్ ఒక 1 month or so earlier expect చేసినాను. ఇప్పుడు త్వరలో అంటే మనీష్ సిసోడియా is A1, ఎందుకంటే ఆయన ఎక్సైజ్ మినిస్టర్ ఉండే. ఈ ఢిల్లీ liquor scam బయటకు వచ్చినప్పుడు ఆ ఢిల్లీ liquor scam అంటే ఎప్పుడైతే స్కామ్ జరిగిందో he was the excise minister, education and excise, అదే మినిస్ట్రీలో నాకు అర్థం కాదు కానీ he was the minister of education as well as excise.
Excise.
So Manish సిసోడియాకి 1.5 year తర్వాత బెయిల్ వచ్చింది. దాని తర్వాత ఇమీడియట్లీ ఒక 1 మంత్ కో ఏంటో కవితకు వచ్చింది. సో arvind kejriwal కి కూడా బెయిల్ రావడం it was a matter of time. So దీంట్లో సత్యం గెలిచింది, న్యాయం గెలిచింది, arvind kejriwal సత్య హరిశ్చంద్రుడు అనే డ్రామాలు, పెద్ద పెద్ద స్టేట్మెంట్లు, ఇవి పొలిటికలీ చెప్పే స్టేట్మెంట్లు.
నిజాయితీ గెలిచింది.
కానీ వీటిని ప్రజలు కూడా, అంటే లా గురించి అంత అవగాహన లేని ప్రజలు కూడా వీటిని సీరియస్లీ తీసుకుంటారు అని అనుకుంటలే.
అంటే రచనారెడ్డి గారు, ఇక్కడ కొంతమంది ఆప్ నేతలు ఏమంటున్నారంటే నిజాయితీ గెలిచింది, నిజాయితీపరుడు కాబట్టే ఈరోజు బెయిల్ వచ్చింది, చాలామంది ఢిల్లీలో సంబరాలు చేసుకుంటున్నారు తల్లులు, ఎందుకంటే ఇలాంటి కొడుకు, నిజాయితీపరుడైన కొడుకు ఈరోజు బయటికి రావడం వాళ్ళకి సంతోషం అంటూ ఇక రకరకాల వ్యాఖ్యలు ఇంకా అట్లా కంటిన్యూ చేస్తున్నారు.
కోర్ట్ ఇక పొలిటికల్ పార్టీ అన్నప్పుడు ఇక వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ లేకపోతే ఈ ఇయర్ ఎండింగ్ లోనో ఢిల్లీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కొంచెమన్నా లేపుకోవాలా, ఇక వాళ్ళకి తప్పదు.
ఓకే.
ఒక పొలిటికల్ పార్టీ అన్నప్పుడు అవి అంతనే ఇది చేయాలి. కానీ దీంట్లో ఎటువంటి కోర్టు, సుప్రీం కోర్టు అయితే కేసు గురించి, కేసు ఏమైతుంది, ఏ స్టేజ్ లో ఉంది, కోర్టుకి కమెంట్ చేసే కేస్ని అటువైపు ఇటువైపు ఎఫెక్ట్ ఆబ్జర్వేషన్స్ తోని ఎఫెక్ట్ చేసే అర్హత కూడా ఉండదు. So merits of the case మీద, అంటే liquor scam జరిగిందా జరగలేదా, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉండు, arvind kejriwal చేసిండా చేయలేదా, ఆ మెన్స్ రేయా గురించి, మోడస్ ఓపెరాండై గురించి, డబ్బుల మార్పిడి గురించి, ఆ కరప్షన్ గురించి ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు.
ఓకే.
క్లియర్ గా మేము ఈ రోజు బెయిల్ ఇవ్వడానికి కారణం ఆ ఇన్వెస్టిగేషన్. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి, ఇక్కడ గవర్నమెంట్ ఈడీ కూడా arvind kejriwal కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా దాదాపు ఒక కొలిక్కి వచ్చింది. మేము ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి రెడీగా ఉన్నామని వాళ్ళు క్లియర్ గా చెప్పిండ్రు. సో ఇప్పుడు అన్ని అంటే రెగ్యులర్ బెయిల్ కండిషన్స్ తో పాటు Prevention of Money Laundering Act లో ఒక ఇంకో బాధ్యత ఉంటది కోర్టు మీద. అంటే ఫ్లైట్ రిస్క్, పారిపోవడము, విట్నెస్ ట్యాంపరింగ్, అదేంటి witness intimidation, evidence tampering, evidence ని తారుమారు చేయడం అండ్ విట్నెస్ ని ఇంటిమిడేట్ చేయడం, ఇవన్నీ చేయగలుగు అంటే ఒక చీఫ్ మినిస్టర్ ఎవరినైనా బెదిరించవచ్చు, ఒక చీఫ్ మినిస్టర్ ఏ ఎవిడెన్స్ అయినా తారుమారు చేయొచ్చు అనే ఇవన్నీ రీజన్స్ వల్లనే ఇన్ని రోజులు అతన్ని జైల్లో ఉంచిండ్రు, కస్టడీ.
ఓకే. అవును. అవును.
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కావాలా, మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాకు రావాలా అని చెప్పేసి ఆ కస్టడీలో ఉండే.
అవును.
ఇప్పుడు అది దాదాపు ఒక కొలిక్కి వచ్చి అవసరమైతే ఇతన్ని మేము మళ్ళీ పిలుస్తాము అని ఈడీ కూడా ఒప్పుకున్నది కాబట్టి, అంటే ఒక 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 లైన్ తీసుకున్నది కాబట్టి ఈ రోజు సుప్రీం కోర్టు కూడా బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఓకే. Okay.
And supreme court clear గా evidence, merits of the case దేని మీద కమెంట్ చేయలేదు, దేని మీద అబ్జర్వేషన్ ఇవ్వలేదు. జస్ట్ arvind kejriwal ఇప్పుడు అండర్ ట్రయల్, అండర్ ట్రయల్ కి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్నంత సేపే అవసరం ఉన్నది కాబట్టి కస్టడీలో ఉంచుకోవచ్చు, కానీ దానికన్నా ఎక్కువ కాదు.
ఓకే. ఓకే.
మీరు ట్రయల్ కొనసాగించండి, అప్పుడు చూద్దాము అనే ఆస్పెక్ట్ మీద 10 కోట్లు రెగ్యులర్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా నోరు liquor scam గురించి దాన్ని ఎలక్ట్రలీ వాడుకోవాలనుకునే ఆ అవకాశం అస్సలకే లేదు. నోరు చారడానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే అది బెయిల్ కి ఒక ప్రీ కండిషన్ కాబట్టి అటువంటి నోరు జారడం, కాలు జారడం ఏమన్నా చేస్తే he can be once again taken into custody.
లాంటివి చేయొద్దు. Okay. Rachana Reddy గారు
ఎందుకంటే దాన్ని బెయిల్ కండిషన్ ని ఉల్లంఘన చేసిన దాని కిందనే అనుకోవాలి.
చేసినట్టు అవుతుంది కాబట్టి. యా, అంటే రచనారెడ్డి గారు, మరి నెక్స్ట్ లీగల్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది? ఓకే, బెయిల్తో బయటికి వచ్చారు, ఆ తర్వాత సిబిఐ కానీ ఈడీ కానీ ఎలాంటి అడుగులు వేసే ప్రొసీజర్ ఉంటుంది ఇప్పుడు?
ఇప్పుడు సిబిఐ అయినా ఈడీ అయినా వాళ్ళు సమకూర్చుకున్న మొత్తము investigative material, evidences విట్నెస్ టెస్టిమోనీస్ ఇవన్నిటిని సమకూర్చుకొని నెక్స్ట్ ట్రయల్ కే వెళ్తారు. అంటే అన్ని అందరికీ సెపరేట్ అన్న కాంప్రిహెన్సివ్ చార్జ్ షీట్స్ ఫైల్ చేస్తారు. చార్జ్ షీట్స్ అన్న ఫైనల్ రిపోర్ట్స్ అన్న ఫైల్ చేసి నెక్స్ట్ ట్రయల్ కే వెళ్తారు. ఈ ఢిల్లీ liquor scam మీద ట్రయల్ అవుతుంది. ట్రయల్లోనే వాంగ్మూలాలు తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఎంటైర్ ఢిల్లీ liquor scam లో చాలా పాత్రధారులు ఉన్నారు. రామచందర్ పిల్లై, శరత్ చంద్రారెడ్డి, ఇంకో చాలా మంది, బుచ్చి బాబు, అదేంది మన ఆప్ కి సంబంధించిన వివేకో ఎవరో, అదేంది పిఎన్ఓ ఎవరో సెక్రటరీనో, సౌత్ కార్టెల్ కి సంబంధించిన పెద్దవాళ్ళు.
అవును.
సో చాలా మంది పాత్రధారులు ఉన్నారు. వాళ్ళందరూ ఎటువంటి ఎవిడెన్స్ ఇస్తారు, ఎటువంటి టెస్టిమోనీ ఇస్తారు. ఎందుకంటే చాలా మంది అప్రూవర్ల లాగా కూడా మారిండ్రు. అండ్ అప్రూవర్ల లాగా మారినంత మాత్రాన వాళ్ళని నమ్మడానికి కూడా వీల్లేదు.
ఓకే.
ఎందుకంటే ట్రయల్ అప్పుడే అమాంతంగా for whatever reasons hostile witnesses లాగా కూడా కావచ్చు.
అవును.
సో సిబిఐ అయినా ఈడీ అయినా ఇటువంటి దొంగ పాత్రదారులను చూసుంటది కాబట్టి వాళ్ళు వాళ్ళ అప్రూవర్ గా మారిన స్టేట్మెంట్స్ ని క్లియర్ గా జతపరుచుకొని ఒకవేళ హాస్టైల్ గా మారితే, ఎందుకంటే అరుణ్ రామచందర్ పిల్లై మొన్ననే అతని లీలలు చూపెట్టిండు కూడా.
అవును.
ఒకసారి ఏమో అప్రూవర్ గా మారి ఇమ్మీడియట్లీ ఓవర్ నైటే లేదు నా నుంచి ఫోర్స్డ్ కన్ఫెషన్ తీసుకున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
తీసుకున్నారని చెప్పి. అవును.
సో ఇటువంటి లీలలకు తావు లేకుండా వాళ్ళు పకడ్బందీగా ఎవిడెన్స్ వీళ్ళందరూ మళ్ళీ, అంటే వాళ్ళు వాంగ్మూలాలు ఇచ్చినంత మాత్రాన అదే సరిపోదు, వీళ్ళందరినీ మళ్ళీ జడ్జి ముందట ఒక ట్రయల్ కోర్ట్ క్రిమినల్ కేసులో ఒక ట్రయల్ కోర్ట్ జడ్జి ముందట వాళ్ళు వాంగ్మూలాలు ఇవ్వాలి జడ్జి ముందట.
అవును.
ఈ witness testimony, examination in chief, cross ఎగ్జామినేషన్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక కొలిక్ వస్తుంది రెండు కేసులు.
Okay. Okay.
ఆ కొలిక్కి వచ్చినప్పుడు కన్విక్షన్ అంటే వీళ్ళందరూ అక్యూజ్డే, కవిత, Arvind Kejriwal, Manish Sisodia and ఇక ఈ పాత్రదారులు వీళ్ళందరూ, ఎవరు సంచులు మోసిండ్రు, ఎవరు మోయలేరు, అదంతా the entire scam.
Manish Sisodia, Arvind Kejriwal, Sanjay Singh.
So వీళ్ళందరూ కలిసి కన్విక్షనా లేకపోతే అక్విటలా లేకపోతే కొంతమందికి against clear and clear beyond the reasonable doubt evidences ఉన్నాయి, వాళ్ళు కన్విక్ట్ అయ్యి ఇంకొంతమంది వాళ్ళకి అగేన్స్ట్ ఎవిడెన్స్ సరిగ్గా లేక అక్విట్ అవుతారా అది చూడాలి.
చూడాలి. ఓకే.
అప్పుడు కన్విక్షన్ అయితే ఖచ్చితంగా జైలే ఉంటది. వాళ్ళు అపీల్ చేసుకుంటారా ఇంకేం చేసుకుంటారా, ఇక వాళ్ళకున్న డ్యూ ప్రాసెస్ రైట్స్ వాళ్ళకు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే. ఓకే.
అక్విటల్ అయితే ఇక హైజత్ హరి.
ఓకే రచనారెడ్డి గారు, అంటే ఫైనల్గా బీజేపీ ఏం కోరుతుంది అంటే ఢిల్లీ సీఎంగా కేజ్రీవాల్ రాజీనామా చేయాలి అనడం. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో ఎట్లాగైనా సరే మ్యానిపులేట్ చేసే ప్రయత్నం జరుగుతుంది ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అనే ఉద్దేశం. సో ఏమని మీరు డిఫైన్ చేస్తున్నారు ఈ సిచ్యువేషన్?
ఖచ్చితంగా సార్, అంటే ఇది ఒక మారల్ గ్రౌండ్ కింద, అంటే అన్ఫార్చునేట్లీ, అంటే ఫార్చునేట్లీనో అన్ఫార్చునేట్లీనో డెమోక్రసీలో, మన డెమోక్రసీ అయినా లేకపోతే అమెరికాలో ఉన్న డెమోక్రసీ అయినా, అక్యూజ్డ్ జస్ట్ అంటే ఒక ఎంత పెద్ద కేసు చిన్న కేసు అయినా అక్యూజ్డ్ అయితేనే వాళ్ళను ఎలక్ట్రల్ హరిల నుంచి తప్పించడానికి వీలు లేదు. క్లియర్ గా కన్విక్ట్ అయి కావాలి, కన్విక్షన్ కావాలి. ఆ కన్విక్షన్ కి పనిష్మెంట్ మోర్ దెన్ 3 years ఉండాలి. అందుకనే రాహుల్ గాంధీ ఉరుక్కుంటా ఉరుక్కుంటా డెఫమేషన్ కేసులో స్టే తెచ్చుకుండు, ఎంపీగా ఉండడానికి, ఎంపీగా మళ్ళీ కాంటెస్ట్ చేయడానికి జనరల్ ఎలక్షన్స్ లో.
ఓకే ఓకే
సో ఇక్కడ అంటే ఒకప్పటి మాట, కొంచెము ఏదన్నా నెగిటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చినా అప్పుడు మినిస్టర్లైనా చీఫ్ మినిస్టర్లైనా ఎవరైనా అంటే వాళ్ళ పర్సనల్ రెస్పాన్సిబిలిటీ బాధ్యత అనుకొని రిజైన్ చేసేవాళ్ళు.
అవును.
ఆ అవసరం లేదు, అంటే లా కింద లీగలీ అది అవసరం లేదు. కానీ ఇప్పుడున్న పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ arvind kejriwal వాళ్ళలాంటి వాళ్ళు, నేను ఎక్కువ మాట్లాడొద్దు కానీ అంటే ఒక రకమైన మారల్ డిప్రావిటీ, అంటే ఏది ఏమైనా నేను దొంగను అయినా లేకపోతే నేను మొత్తము కన్విక్షన్ అయిపోయినా కానీ నేను నా చీఫ్ మినిస్టర్ కుర్చీ ఇడిచిపెట్టను అనే ఒక సిగ్గులేని పనాన్ని ప్రదర్శిస్తుంది.
అవును. ఓకే.
సో మారల్ గ్రౌండ్స్ కిందనైతే ఖచ్చితంగా రిజైన్ చేయాలి. ఎందుకంటే సరే నేను మళ్ళీ నా మీద ఎటువంటి నింద లేనప్పుడే నేను గర్వంగా నేను వస్తాను అని చెప్పేసి, కానీ మనము అటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ లో లేము.
మళ్ళీ వస్తాను. అవును.
So and plus Arvind Kejriwal ఖచ్చితంగా వాడుకుంటాడు దాన్ని, ఆయనను అంటే అటువంటి క్యారెక్టర్ ని ఆపడం కష్టం.
Okay ఓకే
సో అందుకోసము భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా arvind kejriwal నోరుని చూస్తూనే ఉంటది.
okay
అతను ఈ బెయిల్ మీద రిలీజ్ అయిన కారణాలు, liquor scam గురించి మాట్లాడతాడా, మాట్లాడితే ఇమీడియట్ గా అతని బెయిల్ రద్దు చేయమని కోరాలి.
okay
లేకపోతే అతను అన్ని పక్కకు పెట్టి జస్ట్ ఎలక్షనీరింగే చేస్తాడా చూడాలి.
okay
కానీ arvind kejriwal ఇక వద్దులే, మేమైతే చాలా కేర్ఫుల్ గా ఉంటాం.
yeah yeah
అతను మారల్ గ్రౌండ్స్ కింద రిజైన్ చేయాలి, ఢిల్లీ వాసులు కూడా అతను రిజైన్ చేయాలని కోరుతున్నారు. కానీ ఇక ఆప్ గురించి మీకు తెలిసి వాళ్ళ నిస్సిగ్గుగా బయటకు వచ్చి న్యాయం గెలిచింది అని అంటున్నారు, సిగ్గని ఉండాల.
కేసు కంటిన్యూ అవుతున్నప్పుడు.
యా, thank you అండి, thank you very much Rachana Reddy గారు. సో మొత్తానికి BJP అయితే arvind kejriwal ఇప్పటికైనా సీఎంగా తన పదవికి రాజీనామా చేయాలి అని డిమాండ్ చేస్తుంది.
Thank you.
మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు మాత్రం నిజాయితీయే గెలిచింది, నిజాయితీపరుడు గెలిచాడు, అందుకే బెయిల్ దొరికింది అంటూ వ్యాఖ్యానించడం. మరోవైపు సుప్రీంకోర్టు మాత్రం దీనికి సంబంధించి చట్టబద్ధంగానే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఈ ట్రయల్స్లో, అండర్ ట్రయల్స్లో ఉన్న సమయంలో, అంటే విచారణ తీవ్రంగా ఆలస్యం అవుతున్న తరుణంలో అటు హక్కుకు భంగం కలుగుతుంది కాబట్టి బెయిల్ అనేది ఒక అందులో పరిగణలోకి తీసుకొని, హక్కు పరిగణలోకి తీసుకొని బెయిల్ ఇవ్వడం అయితే జరిగింది. 10 లక్షల పూచీకత్తుతోటి మొత్తానికి arvind kejriwal bail తీసుకున్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో మరి పొలిటికల్గా కానీ లేకపోతే లీగల్గా కానీ ఎలాంటి అడుగులు పడతాయనేది చూద్దాం, ఏం జరగబోతోందనేది. వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.